ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. BRS పాలనలోనే అభివృద్ధి ప్రగతి నివేదికను విడుదల చేసిన BRS party working president KTR. Short term memory loss తో బాధపడుతున్న బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, BRS నేత కార్తీక్ ఇంద్రారెడ్డి ఘాటు విమర్శలు. ఉచితంగా అర్హులైన దివ్యాంగులకు, వయోవృద్ధులకు సహాయక పరికరాలు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గరిమా అగర్వాల్ వెల్లడి. రైతులపై జగన్ దండయాత్ర, జగన్ పర్యటనపై బుద్ధా వెంకన్న సెటైర్లు. అసెంబ్లీకి రాకుండా 18 నెలల నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు. YCP ఎమ్మెల్యేలపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం. ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై ఏసీబీ సోదాలు. కార్యాలయానికి తాళాలు వేసి లోపల దస్త్రాలను పరిశీలిస్తున్న ఏసీబీ అధికారులు. అర్హులైన దివ్యాంగులకు, వయోవృద్ధులకు సహాయక పరికరాలు ఉచితంగా పంపిణీ చేయుటకు క్యాంపులు నిర్వహిస్తున్నట్లు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గరిమా అగర్వాల్ తెలిపారు.
ఉపకరణాల పంపిణీకి సంబంధించి ఎంపిక కార్యక్రమానికి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసి.
స్వాగతం, సుస్వాగతం. అలాగే ఎంఈఓ గారికి, సిఈఓ గారికి, విచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, పెద్దలకి, అలాగే ప్రెస్ మిత్రులకి, దివ్యాంగ సోదరులకి. Walking stick, tetrapod, walking stick, అలాగే వాష్రూమ్లో కూర్చోవడం ఇబ్బంది అయితే ఇండియన్ టాయిలెట్లో.
డిసేబిలిటీ లేదు, because అందరం అన్ని వర్క్ చేయగలుగుతారు. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ అంటే నా ఫాదర్కి ఒక చేయి లేదు, కానీ ఈయన అన్నీ చేస్తారు. డ్రైవింగ్ చేస్తారు, మోటార్ సైకిల్ చేస్తారు, స్విమ్మింగ్ చేస్తారు, క్రికెట్ ఆడతారు, అన్ని పనులు ఆఫీస్కి వెళ్తారు. ఇప్పుడు వరకు కూడా డైలీ ఆఫీస్కి వెళ్తారు, పనికి చేస్తారు. మాకు రేస్ చేసి మంచిగా చదివిపించారు. అండ్ ఈయన కాంట్రిబ్యూషన్తోనే నేను ఇక్కడ వరకు రీచ్ కాగలిగాను. సో ఈ సబ్జెక్ట్, ఈ విషయం నాకు చాలా నికటం, చాలా క్లోజ్గా ఉంది. And that is why I believe that మీకు అన్నీ మీరు ఎయిడ్స్ అప్లయన్స్ తీసుకొని ఎంతవరకు మీరు ఫంక్షనల్గా రాగలుగుతారు అంత better. Me functionality, me day to day life, me day to day work effect కాకూడదు. మీరు ఎప్పుడు వరకు చేయగలిగితే పని మాత్రమే చేయండి. Try to do as much work as possible. And మన సొసైటీ కూడా వారికి ఈక్వల్గా రెస్పెక్ట్, ఏం ట్యాబు లేకుంటే మన రెస్పెక్ట్ఫుల్గా వాళ్ళతో సమానంగా బిహేవియర్ చేయాలి. అదే మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ వేదిక నుంచి అలింకో వాళ్ళతో కూడా a word of thanks for coming all the way. వాళ్ళు ప్రత్యేకంగా మన కొరకు వచ్చారు. సో మీరు కూడా పేషెంట్గా వారుకు సహకారం ఇచ్చేయండి, వారుకు సపోర్ట్ ఇచ్చేయండి. ఈవినింగ్ వరకు వాళ్ళు అందరికీ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఏమేం ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ వాళ్ళు ఇస్తారు ఆల్రెడీ డిడబ్ల్యూ గారు చెప్పారు. హియరింగ్ ఎయిడ్, మన elbow crutches, tricycles, rollator, braille, మన special mobile, motorized tricycle, then wheel chairs, then rollator small and smart phone. So దాదాపు 15 రకాలు ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ వాళ్ళు ఇక్కడికి ఇస్తూ ఉంటారు. రిజిస్ట్రేషన్ చేసి అసెస్మెంట్ చేసి తీసుకువెళ్తారు. అండ్ మళ్ళీ ఒకసారి మంచి పెద్ద ప్రోగ్రామ్ రూపంలో ఈ అన్ని ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్కి డిస్ట్రిబ్యూషన్ చేస్తాము.
మేడ్చల్ జిల్లా కీసరగుట్టలో ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం స్వయంభుగా వెలిసిన శ్రీ భవానీ శివదుర్గ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి వేకువజామునే భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఆ పరమశివుడిని భక్తులు దర్శించుకుని స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు.
కిందికి రా, పోదాం పైకి. వస్తున్నావా? కిందికి రా, కిందికి రా.
కిందికి రా, పోదాం పైకి. వస్తున్నావా? కిందికి రా, కిందికి రా. నువ్వు తీస్తున్నా. ఓకే.
చేవెళ్ల బస్సు ప్రమాదం జరిగిన తర్వాత వికారాబాద్ జిల్లాలో అధికారుల పాలకులపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాయకులు ప్రజా ఆగ్రహానికి గురవుతున్నారు. పెద్దేముల మండలం బుద్దారం గ్రామస్తులు ధర్నాకు దిగారు. బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డికి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఉందని అనిపిస్తుందని BRS నేత కార్తిక్ రెడ్డి అన్నారు. ఆయన ఎప్పుడు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం అవ్వట్లేదని చెప్పి BRS నేత కార్తిక్ రెడ్డి అన్నారు.
అంటే మా ప్రాంతానికి చాలా పెద్ద గొప్ప వ్యక్తి మహనీయులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ గారు ఉన్నారండి. చాలా గొప్ప మనిషి ఆయన. ఆయనకి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఉందేమో అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. చేతులు కదిలియకు బాబు, షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో, ఎప్పుడు ఏం మాట్లాడతాడో, ఎందుకు మాట్లాడతాడో ఆయనకే అర్థమైతలేదు. మొన్న ఎవరన్నా ఇంగితగాను మొన్న మనిషి, సారీ ఈరోజు కొంచెం కఠినంగా మాట్లాడి నిర్ణయించుకోవాలని చెప్తున్నా, ఆయన వయసులో నాకన్నా పెద్ద మనిషి ఉండొచ్చు, కానీ ఈరోజు మాత్రం బరాబర్ మాట్లాడదలుచుకున్నా. ఎవరైనా ఇంగిత జ్ఞానం ఉన్నాడు, కామన్ సెన్స్ ఉన్నాడు, చదువుకున్నాడు ఎవరన్నా, నువ్వు ఆడ హాస్పిటల్లో చనిపోయిన వాళ్ళు 20 మంది అక్కడ మృతదేహాలు అక్కడ పడి ఉన్నాయి, కుటుంబ సభ్యులు వచ్చి అక్కడ రోధిస్తున్నారు, ఏడుస్తున్నారు అక్కడికి వచ్చి కింద మీద పడి. నీకు మనసు అంటే వాడు వ్యక్తికి ఎవరికన్నా ఆడికి వచ్చి రాజకీయాలు మాట్లాడతారా? ఆడొచ్చి ఏం చెప్పాలి? నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కుటుంబాలకు అండగా నిల్చోవాలని వచ్చినా వాళ్ళ కుటుంబాల ప్రధాన సానుభూతి అని చెప్తారా? వెనకాల వాళ్ళ కుటుంబ సభ్యులు రోధిస్తున్నా, మృతదేహాలు అక్కడ పడున్నా ఈయన ముందరికి వచ్చి రాజకీయాలు మాట్లాడతాడు. పెద్ద మనిషి విశ్వేశ్వరరెడ్డి గారు ముందర నిల్చొని రాజకీయాలు మాట్లాడతాడు. మీకు ఇంగితగానే ఉందా విశ్వేశ్వరరెడ్డి గారు అంట? మీరు చదువుకున్నోళ్ళేనా?
అప్పుడప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మీకు అసలు ఆలోచన వస్తుందా? ఏమంటారు పెద్ద మనిషి ఈయన విశ్వేశ్వరరెడ్డి గారు? అక్కడ ఇంకా యాక్సిడెంట్లో ఎవరు చనిపోయారో లేదో తెలియదు, ఏం చేస్తున్నావు వాడు కన్ఫ్యూజన్ తెలియదు. వాడు ప్రెస్ మీట్ పెట్టి 10 సంవత్సరాలు BRS పార్టీ TRS అధికారంలో ఉంది, ఇది వాళ్ళు చేయనీలేదని మాట్లాడతారు. మీకు అసలు బుద్ధి జ్ఞానం అనేది ఉందా విశ్వేశ్వరరెడ్డి గారు అంటే నేను.
భద్రాచలం కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజాము నుంచే భక్తులు పవిత్ర పుణ్య గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించి సమీప శివాలయాల్లో 365 ఒత్తులు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నీ మెడలో వేసేది
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బాలంరాయికి చెందిన మంచోళ్ల సాయి కుమార్ థాయిలాండ్లోని అక్టోబర్ 28 నుంచి నవంబర్ 1వ తేదీ వరకు నిర్వహించిన వరల్డ్ యూత్ గేమ్స్ ఛాంపియన్షిప్ 2025లో భారతదేశం నుంచి Kyo Japan Shotokan karate association India తరఫున పాల్గొని బంగారు పతకం సాధించారు. సాయి కుమార్ను వారి కోచ్ షేక్ ఖలీం గార్లను ఎమ్మెల్యే గణేష్ అభినందించారు.
నాదా
అరే జరగా నాన్న ఇటు.
ఎడబెడతా పెట్టు వస్తుంది.
అన్న జర ముంగట వచ్చింది అని
ఎడబెడతా పెట్టు. మా కంటోన్మెంట్ పేరు, రాష్ట్ర పేరు అన్ని దగ్గర మారుమోగుతుంది. आप किस में जीते, ये किस में जीते?
दोनों वहीं गए थे.
दोनों जीते।
ఇది ఒక వీడియో మందేనా?
Student and master both are great.
నీదేనా? నాకు పెట్టు. సాయి అన్న.
इधर एक जन इधर आइए। కంగ్రాచులేషన్. పట్టుకో ఇది. चलो आपका वही पूछ रहा हूँ दोनों నువ్వు కూడా పట్టుకో ఉండని.
हाँ जी। इसमें दो इन्हों भी।
इधर आप खड़ा हो, నువ్వు खड़ा हो इधर आओ।
हाँ।
ఫోన్ ఎవరో చూడు వస్తుంది.
ఇద్దరు ఇద్దరు జరగరు.
కంగ్రాచులేషన్.
हेलो।
आप हर बार ऐसी कंपटीशन जाना
Second time sir, first time Malaysia. Malaysia में हमारे अभी सेकंड यहाँ। जहाँ भी गए हमारे स्टूडेंट में तो मिलते जाते हैं।
ग्रेट है।
गुड मॉर्निंग सर, నేను గన్మెన్ మాట్లాడుతున్నాను.
कोच भी जीत रहा, स्टूडेंट भी जीत रहा।
చెప్పండి సార్. సార్
कंग्रेचुलेशन. ये पकड़।
मैडम पब्लिक से मिल रहे हैं मैडम, बोलिए मैडम।
బస్సు ప్రమాదంలో మృతి చెందిన వారి మృతదేహాలను టోవింగ్ వాహనాల మీద తీసుకెళ్తారా అంటూ BRS మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ REVANTHREDDY ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అక్కడ డెడ్ బాడీస్ని ఏ విధంగా తీసుకుపోవాలండి? ఒక అంబులెన్స్ ఇచ్చి అక్కడ అవసరమైతే అక్కడ పోస్ట్ మార్టం చేయించి వాళ్ళ ఇంటి వరకు తీసుకుపోవాలా? మీరు తీసుకుపోయింది దేని మీద తెలుసా? నిజంగా చెప్పాలంటే మొత్తం ప్రజలందరూ సిగ్గుపడే విధంగా టోయింగ్ వెహికల్స్ ఉంటాయి కదా, అక్కడక్కడ మనము ఎక్కడన్నా ట్రాఫిక్ జామ్ అయితేనో లేకపోతే యాక్సిడెంట్ అయితేనో వెహికల్కి పెట్టుకొని టోయింగ్ వెహికల్కు దాంట్లోపల డెడ్ బాడీస్ అండి. ఈ ఫోటోలో ఉన్నది టోయింగ్ వెహికల్ లోపల డెడ్ బాడీస్ తీసుకుపోతున్నారు అంటే మీకు ప్రజల మీద కావచ్చు, వాళ్ళ పార్థివ దేహాల మీద కావచ్చు, ఎంత శ్రద్ధ చూపుతున్నారు అనేటటువంటిది ఈ ఒక్క ఫోటో. మానవత్వం లేని ప్రభుత్వం అని చెప్పడానికి ఈ ఒక్క ఫోటో సరిపోతుంది. ఇక్కడ కొత్తగా జరిగింది ఏం కాదు ఇది. కొడంగల్ నియోజకవర్గంలో కూడా ఒక బాడీని తోపుడు అరటి పండ్లకి ఇట్లా మనము తీసుకుపోయేటటువంటి బాడీ ఉంటుంది కదా, ఆ తోపుడు బండి మీద తీసుకుపోయినటువంటి దురదృష్టమైనటువంటి సంఘటన REVANTHREDDY గారి కాన్స్టిట్యుయెన్సీలో జరిగింది. మొన్నటికి మొన్నగా అక్కడ హుజూర్నగర్లో హుజూరాబాద్ లోపల ఒక అమ్మాయి సూయిసైడ్ చేసుకుంటే ట్రాక్టర్లో తీసుకుపోతారండి డెడ్ బాడీని. అసలు మీకేమన్నా మానవత్వం ఉందా? REVANTHREDDY గారికి రాజకీయాలు తప్ప మానవ విలువలు కావచ్చు, మానవ సంబంధాలు కావచ్చు ఏమి ఉండవా?
వికారాబాద్ జిల్లా అనంతగిరిలోని శ్రీ అనంత పద్మనాభ దేవస్థానం కార్తీక మాసం పున్నమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది. ఉదయం నుంచి ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు చేరుకోగా ప్రత్యేక పూజలు, అర్చకుల వేదోచ్చరణల మధ్య శ్రద్ధా భక్తులతో కార్యక్రమాలు నిర్వహించారు.
ముందు జాగ్రత్త ఉండాలి, ఎప్పుడు అంతే చేస్తున్నాను. ముందు జాగ్రత్త అనేది ఉండదన్నమాట.
ఏయ్.
Jubilee Hills by elections నేపథ్యంలో IT శాఖ మంత్రి శ్రీధర్బాబు మంగళవారం ఎల్లారెడ్డి ప్రాంతంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన బస్తీ వాసులతో మాట్లాడి స్థానిక సమస్యలను తెలుసుకున్నారు. మైనార్టీ వర్గాల అభివృద్ధికి CONGRESS ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. సీఎం REVANTHREDDY నాయకత్వంలో తెలంగాణలో సమాన అభివృద్ధి జరుగుతోంది అని తెలిపారు.
जय CONGRESS, जय CONGRESS, जय CONGRESS, जय CONGRESS. पंजे को वोट दो, पंजे को वोट दो। श्रीधर बाबू जिंदा।
कल मीटिंग लगाए
मस्जिद के पीछे है, 7 बजे, 6 बजे मगरिब पढ़ते हैं, वहाँ जाना।
शाम में आप सब लोगों को अपने यंगस्टर्स
माजिद भाई ऑलरेडी 2 दिन से वही प्रोग्राम में लगे हुए हैं।
ये लोग वोट का पूरा वर्किंग में है लोग।
बहरहाल अब ये पूछना चाह रहा था भाई साहब के सामने, आप लोगों को अभी लोग बाजू को बैठे हुए हैं, तो मेरा इंटेंशन ये है कि भाई आप लोगों को कोई प्रॉब्लम हुए या नहीं हुए, या आप बराबर काम चल रहा है आप लोगों का, आप लोग वोट डाल रहे हैं या नहीं डाल रहे, बस ये दो ही बात है और कुछ भी नहीं है।
हम कब से बोल रहे हैं साहब को?
खास तौर पे माइनॉरिटी।
वजीद भाई आपको एक
जी बोलिए।
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ముత్తంగి NH 65 జాతీయ రహదారిపై అదుపు తప్పి డివైడర్ ఎక్కింది మేడ్చల్ డిపోకు చెందినటువంటి బస్సు. ప్రమాద సమయంలో బస్సులో దాదాపుగా 20 మంది ప్రయాణికులు ఉన్నారు. ఎవరికి ఏం కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు స్థానికులు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రగతి నివేదికను BRS party working president KTR విడుదల చేశారు.
నేను అందుకే REVANTHREDDY గారు నేను అడుగుతా ఉన్నా సూటిగా, నువ్వు నన్ను బూతులు తిట్టినా, నువ్వు నన్ను వ్యక్తిగతంగా తూలనాడినా, మీరున్నది ముఖ్యమంత్రి పదవిలో కాబట్టి నేను మిమ్మల్ని గౌరవంగానే మాట్లాడుతా ఉన్నా. REVANTHREDDY గారు నేను సూటిగా అడుగుతా ఉన్నా, హైదరాబాద్ అభివృద్ధికి గత 10 ఏళ్లలో BRS ఏం చేసిందో, గత 2 ఏళ్లలో నీ ప్రభుత్వం ఏం చేసిందో చర్చకు మీరు సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. అట్లాగే మున్సిపల్ మంత్రిగా ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద 42 ఫ్లైఓవర్లు, అండర్ పాసులు ఇవన్నీ కూడా మేము నిర్మాణం చేసినాం. మా హయాంలో 36 పూర్తి చేసినాం. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిలో కొనసాగింపుగా ఇంకా 10%, 15% పని మిగిలితే వాటిని మీరు పూర్తి చేసి రిబ్బన్లు కట్ చేస్తా ఉన్నారు. మరి 2 ఏళ్ల నుంచి మీరు కొత్తగా ప్రారంభించిన, కొత్తగా మొదలుపెట్టిన ఫ్లైఓవర్లన్నీ పూర్తి చేసినవన్నీ చర్చకు సిద్ధమా? ఎన్ని ఫ్లైఓవర్లు కట్టింది నీ ప్రభుత్వం అని అడుగుతా ఉన్నా. ఫ్లైఓవర్లు కాదు, కొత్తగా ఈ 2 ఏళ్లలో ఒక్క రోడ్డన్న కట్టినవా? 10 ఏళ్లలో మా ప్రభుత్వం దాదాపు 100 లింక్ రోడ్లు నిర్మాణం చేసింది. నువ్వు ఒక్క లింక్ రోడ్డు కానీ ఒక్క కొత్త రోడ్డు కానీ నిర్మాణం చేసినవా అని నేను అడుగుతా ఉన్నా. అసలు కొత్త రోడ్డు వేయడం దేవుడెరుగు, ఉన్న రోడ్లకు గుంతలు పడితే ఒక గుంతనన్న పూడ్చిందా నీ ప్రభుత్వం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సీఎం అంటే జేబులో కత్తెర పెట్టుకుని మేం కట్టిన ఫ్లైఓవర్లకు రిబ్బన్లు కట్ చేయడం కాదు. సీఎం అంటే కటింగ్ మాస్టర్ కాదు, సీఎం అంటే చీఫ్ మినిస్టర్. అందుకే చీఫ్ మినిస్టర్ లాగా ప్రవర్తించి తప్ప ఈ రకమైన అడ్డమైన మాటలు మాట్లాడవద్దని కోరుతా ఉన్నా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులను పరామర్శించినట్లుగా లేదని, రైతులపై జగన్ దండయాత్రగా నిన్నటి జగన్ యాత్రను అభివర్ణించారు బుద్ధా వెంకన్న. ఏసీబీ డీఎస్పీ సోమన్న ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ సబ్ రిజిస్టార్ కార్యాలయంపై సోదాలు జరిగాయి. ఏసీబీ అధికారులు కార్యాలయానికి తాళాలు వేసి లోపల దస్త్రాలను పరిశీలించారు. రిజిస్టార్ కార్యాలయంపై అవినీతి ఆరోపణలతోటి ఏసీబీ మెరుపు దాడులు జరిపారు. రిజిస్టర్ ఆఫీస్ పరిసరాల్లో ఉన్నటువంటి షాపులను వ్యాపారస్తులు మూసేశారు.
అసెంబ్లీకి రాకుండా 18 నెలల నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఒక్క వైఎస్ జగన్ తప్ప అందరూ జీతాలు తీసుకుంటున్నారని, ఒక ఎంప్లాయీ ఆఫీస్కు రాకపోతే ఉద్యోగం తీసేస్తాం, ఒక ఎమ్మెల్యే జీతం తీసుకుంటూ అసెంబ్లీకి రాకపోతే తీయకూడదా అని ప్రశ్నించారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు.
చట్టాలు ఏమైనా చూస్తున్నాం. ఇప్పుడు ఒక సంవత్సరం 6 నెలల నుంచి రాలేదు, కానీ జీతాలు తీసుకున్నారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒకటే జీతం తీసుకోలేదు, కానీ మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ప్రతి నెల జీతాలు తీసుకున్నారు. నేనేమంటానంటే ఒక ఎంప్లాయీ ఉద్యోగం రాకపోతే సస్పెండ్ చేస్తున్నాం, ఉద్యోగం తీసేస్తున్నాం. మరి ఎమ్మెల్యే అసెంబ్లీకి రాకపోతే ఉద్యోగం తీద్దా? ధర్మమా కాదా? దానికోసం మాట్లాడమంటున్నాం.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.